ఉమ్మడి గుంటూరు జిల్లా వైసీపీలో సీట్ల మార్పిడి వ్యవహారం గ్రూపు రాజకీయాలకు ఊపిరిపోస్తోందా? కొత్తగా రంగంలోకి దిగిన అభ్యర్థులకు లోకల్ ఇష్యూస్ అర్థం కావడం లేదా? అందుకే గ్రామాల్లో కొత్త గ్రూపులు ఏర్పడుతున్నాయా? దీనికి వైసీపీ దగ్గరున్న సొల్యూషన్ ఏంటి?
అధికార వైసీపీకి ఉమ్మడి గుంటూరు జిల్లాలో సీట్ల మార్పిడి వ్యవహారం కొత్త సమస్యలకు దారితీసినట్లు ప్రచారం జరుగుతోంది. రూరల్ ప్రాంతంలో ఒకలాగా, అర్బన్లో మరొకలాగా లెక్కలు తెరమీదకొస్తున్నాయి. ఉమ్మడి జిల్లాలో ఇప్పటి వరకు వేమూరు, చిలకలూరుపేట, ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యేలను వేరే ప్రాంతాలకు ఇన్ఛార్జీలుగా నియమించిన వైసీపీ అధిష్టానం రెండు నియోజకవర్గాల్లో కొత్త వారిని నియమించింది. అందులో ఒకటి ప్రత్తిపాడు, మరొకటి వేమూరు. ప్రత్తిపాడు నుంచి బలసాని కిరణ్ కుమార్ సమన్వయకర్తగా నియమించారు. అయితే మాల సామాజిక వర్గం అధికంగా ఉండే ప్రత్తిపాడులో ఇప్పటి వరకు అదే కమ్యూనిటీకి చెందిన మేకతోటి సుచరిత ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. అయితే కొన్ని గ్రూపులు వివాదాల కారణంగా ఆమెను తాడికొండ నియోజకవర్గానికి పంపించారు. అయితే అదే సామాజిక వర్గానికి చెందిన వేరే వ్యక్తిని సమన్వయకర్తగా పెడితే బాగుండేదన్న డిమాండ్ని పక్కన పెట్టారు. నాన్ లోకల్ క్యాండిడేట్ అయిన బలసాని కిరణ్ని ఇన్ఛార్జిగా నియమించారు. దాంతో నియోజకవర్గంలో గతం కంటే ఇప్పుడు ఎక్కువ గ్రూపులు ఏర్పడ్డాయి అన్న ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు బలసాని కూడా నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని పోవట్లేదన్న విమర్శ ఉంది. ప్రత్తిపాడు దాదాపుగా పూర్తిగా గ్రామీణ వాతావరణ నేపథ్యంలోనే ఉంటుంది. కాకుమాను ప్రాంతం నుంచి గుంటూరు రూరల్ ప్రాంతం వరకు విస్తరించి ఉండే ఈ నియోజకవర్గంలో పల్లెటూరులో ఉండే గ్రూపు రాజకీయాలు, ఆ తరహా వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. ఏ చిన్న కార్యక్రమం పెట్టినా గ్రూపులను కలుపుకోవాలని డిమాండ్ ప్రధానంగా వినిపిస్తుంది. ఈ గోల నుంచి బలసాని కిరణ్ కుమార్ తప్పించుకునే పనిలో పడ్డారని చర్చించుకుంటున్నారు. దీనికి తోడు మాదిగ సామాజిక వర్గం కూడా కొంత అసంతృప్తిగా ఉంది అని తెలుస్తోంది. ఆ కమ్యూనిటీ వాళ్ళు తమకి అనుకూలమైన అభ్యర్థిని పెడితే బాగుండేదన్న డిమాండ్ వినిపించడంతో అసలు వివాదం అధిష్టానం దగ్గరికి వెళ్ళింది. మరోవైపు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న డొక్కా మాణిక్య వరప్రసాద్ కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, ఇప్పుడు తాజాగా వైసీపీలో చేరిన మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు కూడా అదే కమ్యూనిటీకి చెందిన నేత కావడంతో ప్రత్తిపాడు నియోజకవర్గంలో అభ్యర్థిని మారుస్తారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. బయట ప్రాంతం నుంచి అభ్యర్థిని తీసుకొస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న గ్రూప్ రాజకీయాల్లో అర్థం కాని పరిస్థితి ఉందని, ఇది పార్టీపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది అనేది స్థానికంగా వినిపిస్తున్న మాట. దీనికి తోడు ఇప్పుడు బలసానిని కూడా మారుస్తారని, కొత్త అభ్యర్థిని రంగంలోకి దించుతారని ప్రచారం జరుగుతోంది. నియోజకవర్గంలో మాజీ ఐఆర్ఎస్ విల్సన్ వైసీపీ సమన్వయకర్తగా ప్రత్తిపాడుకు రాబోతున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న గ్రూప్ రాజకీయాలను పరిష్కరించాలంటే అభ్యర్థిని మార్చాలా లేక కార్యకర్తల మైండ్ సెట్ మార్చాలా అన్నది అధిష్టానం ముందున్న సవాల్.